సుజన వనమోద సర్వ జగన్నాథ సర్వ జగన్నాథ గాన వినోద సుజన వనమోద సర్వ జగన్నాథ సర్వ జగన్నాథ గాన వినోద సుజన వనమోద. సుజన వనమోద సర్వ జగన్నాథ సర్వ జగన్నాథ గాన వినోద సుజన వనమోద వనమోద వనమోద. విజిత ఘోర కలుష విజిత ఘోర కలుష విశ్వమోహన విజిత ఘోర కలుష విశ్వమోహన అజేంద్రమర ముని వినుత పాద అజేంద్రమర ముని వినుత పాద సుజన వనమోద సర్వ జగన్నాథ సర్వ జగన్నాథ గాన వినోద సుజన వనమోద వనమోద వనమోద. జయ ఇందిరారమణ గోవింద, జయ లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద.
పూజ్యులకు, పెద్దలకు, దివ్యాత్మ స్వరూపులైనటువంటి భక్తాదులకు శిరస్సు వంచి హృదయపూర్వకంగా పాదాభివందనములు సమర్పిస్తూ ఉన్నాను. భక్త మహాశైలారా, పరమ పవిత్రమైనటువంటిది, భగవత్ ప్రసాదితమైనటువంటిది మానవ జన్మ. దుర్లభం మానుష జన్మ, దుర్లభం పురుషాద్వయం, దుర్లభం మోక్ష సంసక్తాం, దుర్లభం హరికీర్తనం. ఈ హరినామ స్మరణ చేయడం కూడా అదృష్టమే, అతి దుర్లభమైనటువంటిది. మనతో పాటు పశుపక్ష మృగాదులన్నీ కూడా 84 లక్షల జీవరాశులు సృష్టిలో ఉన్నాయని అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కానీ ఈ మానవునికి ఉన్నటువంటి ఒక గొప్పదనం, భగవంతుడు ప్రసాదించినటువంటి అదృష్టం, వరం ఏమిటి అంటే, ఏది మంచి, ఏది చెడు, ఏది పాపము, ఏది పుణ్యము, ఏది ధర్మము, ఏది అధర్మము అనేటువంటి విచక్షణ జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి ఈ మానవ జన్మ ఎంతో ఉన్నతమైనటువంటిది. ఎన్నో జన్మల పుణ్య ఫలితంగా కానీ ఈ జన్మ మనకు లభించదు కదండి. కనుక ఈ జన్మను ప్రసాదించినటువంటి ఆ భగవంతునికి మనం ఎంతగానో రుణపడి ఉన్నాం. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆ స్వామి వారి యొక్క నామాన్ని జపిస్తూ తరించేటువంటి సద్భాగ్యాన్ని ఈ కలియుగంలో భగవంతుడు మనకు ప్రసాదించాడు. కృతయుగంలోను, త్రేతాయుగంలోను, ద్వాపర యుగాలలోనూ తపస్సులు చెయ్యాలి, యజ్ఞాలు, యాగాలు, హోమాలు చెయ్యాలి, అనేకమైనటువంటి కఠిన దీక్షలన్నీ కూడా చెయ్యాలి. కానీ ఈ యొక్క కలియుగంలో వెసులుబాటుగా ఈ యొక్క పరిస్థితుల ప్రభావానికి అనుగుణంగా యుగ ధర్మాల ప్రకారం మానవుని యొక్క నైజం ఎలా ఉంటుంది, మానవుని యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి భగవంతునికి ఎరుక కనుక ఆయన మనకు అవకాశాన్ని ఇచ్చాడు. హరే నాయన, నిద్ర లేచింది మొదలు నిద్రపోయే వరకు కంప్యూటర్ లాగా పరిగెడుతూ ఉంటుంది నీ మనస్సు, నీ శరీరము అన్నీ కూడా. కాబట్టి నీవు చరితార్థుడవు కావాలి అంటే కాస్త అవకాశం కావాలి కదా. కాబట్టి భగవంతుని స్మరించు, మనస్ఫూర్తిగా ధ్యానం చెయ్యి, ఏదో ఒక సమయాన్ని కేటాయించు, భగవంతుడి అనుగ్రహాన్ని పాత్రుడవవుతావు అని భగవంతుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహానికి పాత్రుడయ్యేటువంటి సద్భాగ్యాన్ని మనకు ఆ సర్వాంతర్యామి అఖిల లోకారాధ్యుడు అయినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ విష్ణుమూర్తి శ్రీ వెంకటనాథుడై తిరుమలలో వేంచేసి మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ ఉన్నాడు. అలాంటి ఆ గోవిందుని యొక్క నామాన్ని స్మరిస్తూ తరిస్తారని మరొక్కసారి మనవి చేస్తూ భక్తులారా, పెద్దలారా, మీ అందరికీ కూడా నమస్సుమాంజలు సమర్పించుకుంటూ కథా ప్రారంభం చేస్తూ ఉన్నాను. ఒక్కసారి గట్టిగా గోవిందనామ స్మరణ చేద్దాం. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానములు అన్నమాచార్య ప్రాజెక్టు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నమాచార్య సంకీర్తనలు, హరికథాగానం కూడా ఏర్పాటు చేయబడ్డాయి. కార్యక్రమాలకు సహకరిస్తూ ఉన్నటువంటి పెద్దవారికి, అలాగే కార్యనిర్వాహకులకు, అలాగే మా ప్రోగ్రామ్ అసిస్టెంట్ గారైనటువంటి మేడం గారికి, చక్కటి సౌండ్ సిస్టమ్ ఓపికగా ఏర్పాటు చేస్తూ ఉన్నటువంటి మా సోదరులైనటువంటి రమేష్ అన్నయ్య గారికి, అలాగే మిగిలిన అన్నయ్య గారికి, అవునా, చక్కగా సోదరులైనటువంటి ఓపికగా వారి డ్యూటీ వారు చక్కగా చేస్తూ ఉన్నటువంటి వారికి హృదయపూర్వకంగా నమస్సుమాంజలు సమర్పిస్తూ ఉన్నాను. అలాగే హరికథా గానానికి, అలాగే అన్నమాచార్య సంకీర్తనలకు రెండింటికి కూడా వాద్య సహకారం అందిస్తూ ఉన్నటువంటి మా వాద్య విద్వాంసులైనటువంటి వారు, గౌరవనీయులు, చక్కటి అనుభవజ్ఞులైనటువంటి వారు, కీబోర్డు సహకరిస్తూ ఉన్నటువంటి వారు, గొప్ప కళాకారులైనటువంటి వారు శ్రీనివాసులు అన్నయ్య గారు, వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎంతో అనుభవజ్ఞులైనటువంటి వారు, గౌరవనీయులైనటువంటి వారు, చక్కటి లయ విన్యాసకులైనటువంటి వారు జగన్మోహన్ అన్నయ్య గారు, తబలా సహకరిస్తూ ఉన్నటువంటి వారికి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎంతో అద్భుతంగా శృతి సహకరిస్తూ ఉన్నటువంటి వారు గౌరవనీయులైనటువంటి ఎం రెడ్డప్ప అన్నగారు, వారికి కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ముందుగా నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, విద్యను నేర్పినటువంటి నా గురువులైనటువంటి వారు, నాకు జన్మనిచ్చి విద్యను నేర్పినటువంటి నా తండ్రి గారైనటువంటి శ్రీ బి రామిరెడ్డి భాగవతారు గారు, వారి పాదపద్మములకు పుష్పాంజలి సమర్పించుకుంటూ, నా రెండవ గురువులైనటువంటి గుడిపాటి భాస్కర శర్మ భాగవతారు గారి పాదపద్మములకు నమస్కారాలు తెలియజేసుకుంటూ కథా ప్రారంభం చేస్తూ ఉన్నాను. ఒక్కసారి గట్టిగా గోవిందనామస్మరణ చేసి కథలో ప్రవేశిద్దాం. మహాభారతంలో పరమ పవిత్రమైనటువంటి భగవంతుడు ఉన్నాడు అని నిరూపణ చేయగలిగినటువంటి మహోన్నతమైనటువంటి శక్తి ఉన్నటువంటి చక్కటి కథాంశమైనటువంటిది ద్రౌపది మాన సంరక్షణ అనేటువంటి కథను గానం చేస్తాను. సావధాన చిత్తులై విని మీ అమూల్యమైనటువంటి శుభాశీస్సులు అందిస్తారని కోరుకుంటూ ఒక్కసారి గట్టిగా గోవిందనామస్మరణ చేసి కథలో ప్రవేశిద్దాం. జై ఇందిరారమణ గోవింద్, జై లక్ష్మీ రమణ గోవింద్, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆకర్ణింపుమ పంచమ వేదము అఖిల ధర్మ యుతము మహాభారతం. ఆకర్ణింపుమ పంచమ వేదము అఖిల ధర్మ యుతము మహాభారతం. ఆకర్ణింపుమ పంచమ వేదము. శ్రీకృష్ణుడు పాంచాలికి సభలో, శ్రీకృష్ణుడు పాంచాలికి సభలో చీరలో సాగిన కథ వినిపించిన. శ్రీకృష్ణుడు పాంచాలికి సభలో చీరలు సాగిన కథ వినిపించేద శకుని మేనల్లుడొక్కనాడు మయ సభా విశేషం మొదరయన. శకుని మేనల్లుడొక్కనాడు మయ సభా విశేషం మొదరయన. జగటంబుగటంబు జొచ్చి విస్మయం పడి నెమ్మదం బెరగ ఆకర్ణింపుమా. పంచమ వేదము అఖిల ధర్మ యుతము మహాభారతం ఆకర్ణింపుమా. పాండవులు ఇంద్రప్రస్థ పట్టణంలో రాజసూయాగాన్ని జరిపించారు. యజ్ఞానికి వెళ్ళినటువంటి వారందరూ కూడా ధర్మరాజు గారికి నమస్కరించి ధనరాశులు కోకొల్లలుగా కుమ్మరించి యజ్ఞము పరిసమాప్తమైన తదుపరి అందరూ కూడా ఆనందంగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక సుయోధన చక్రవర్తి తన 99 మంది తమ్ములతో సహా వెళ్ళి ఉన్నారు. ఆయన కూడా బయలుదేరుతూ ఉన్నాడట. ధర్మరాజు అన్నాడు, తమ్ముడు పరాయి వాళ్ళలాగా అప్పుడే వెళ్ళిపోతావా? కాస్త ప్రశాంతంగా భోంచేసి అందరం కూడా కలిసిమెలిసి ఉండి తరువాత మయసభా విశేషాలన్నీ కూడా చూసి వెళ్ళవచ్చు కదా నాయన అన్నాడు. సరే, భోంచేయడం విషయం అటుంచితే ఇంత దూరం వచ్చాం, అందరూ కూడా మయసభను గూర్చి గొప్పగా కీర్తిస్తూ ఉన్నారు, అది కూడా చూసి వెళితే పోతుంది కదా అనుకొని దుర్యోధనుడు, అన్నయ్య నేను మయసభను చూసి వస్తాను అలాగే అని బయలుదేరి వెళుతూ ఉన్నాడండి మయసభను చూడడానికి. ధర్మరాజు అన్నాడు, తమ్ముడు సహాయంగా భీమసేనుని తీసుకుని వెళతావా అన్నాడు. అక్కర్లేదన్నయ్యా, నేను వెళ్ళి చూస్తాను. సరే నీ ఇష్టం, వెళ్ళిరా అనగాని నేరుగా బయలుదేరి సుయోధన సార్వభౌముడు ఆ యొక్క మయసభలో ప్రవేశించాడండి. వెంటనే అద్భుతమైనటువంటి శిల్పాలన్నీ కూడా అందమైనటువంటి అమ్మాయిలుగా మారిపోయి సుయోధనుని యొక్క కంఠసీమను పుష్పాల హారంతో అలంకరించారు. స్వాగత సత్కారాలు పలుకుతూ ఉన్నారు. మహాశయ, మహారాజా స్వాగతం.
స్వాగతం స్వాగతం అంటూ స్వాగత సత్కారాలను ఏర్పాటు చేయగానే నృత్యాలతో అద్భుతమైనటువంటి విన్యాసాలతో ఆహ్వానాన్ని పలికారు. అహో, ఏమి రచనా చమత్కృతి! మధుర సస్వాధనార్థ సంభ్రమ భ్రమర ఝుంకార నినాద మేదునం మేదున మణగణ వాలా విస్తృత కలాప కలాపాల పరమణీయం మంద పవన జాలలో శ్రిత తరంగ మాలికా సందీపిత సందీపములతో వసంత ఋతువు వచ్చినట్లుగా కుసుమాలతో చిత్రాలతో చిత్ర విచిత్రమైనటువంటి కళలతో ఆశ్చర్య అద్భుతాలను గొలుపుతూ ఉన్నటువంటిది మయసభ. భేష్, అనన్యమై అభేద్యమై అనిర్వచనీయమై అందరూ కూడా కీర్తించే విధంగా ఉంది. శభాష్, ఏమో అనుకున్నాను. అహో మయబ్రహ్మ, నీ యొక్క చతురత కల్పనా చాతుర్యము బ్రహ్మకు గాని విశ్వబ్రహ్మకు గాని లేదు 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 అని వర్ణించుకుంటూ వెళుతూ ఉన్నాడు. ఎలా ఉంది అక్కడ పరిస్థితి అంటే, మనస్సు నిర్మలంగా స్వచ్ఛంగా గనక ఉన్నటువంటి వారు వెళితే ఆ మయసభలో అన్నీ కూడా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా కనిపిస్తాయి. మనస్సులో అసూయ ద్వేషాలు గనక ఉన్నాయనుకోండి, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కనిపిస్తుంది. అక్కడ ప్రత్యేకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి ఉన్నాడు మయబ్రహ్మ. అది చూడడానికి అందరికీ కూడా తరం కాదు, సాధ్యం కాదు. ఇక ఎలా వెళుతూ ఉన్నాడు ఆయన? వెళుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రదేశం ఎలా ఉంది అంటే, బరగా తెరచిన ద్వారము, బరగా తెరచిన ద్వారం మూసిన దాని గాదల పోసి ఓయి లోన జరడు ద్వారదేశము వివృతముగా దలపోసి పోయి ఖాతను గనునుదుట చదును కలిగిన ప్రదేశము ఉన్నతమని ఎక్కట నోహించి ఎక్కగడగు నీలాలు తాపిన నేల, నీలాలు తాపిన నేల జలాశయమని పరిధానమెత్తి నడయాడు.
తారుమారుగా దోచె, తారుమారుగా దోచె తాను అంతయునుగాన మదాన లజ్జితోడై అయ్యంతరాజు కొడుకు నేరుగా వచ్చేశాడండి పరాక్రమోపేతుడైనటువంటి దుర్యోధనుడు. ఒక్కసారిగా గదాదండము భుజాన వేసుకుని ఉన్నాడు. అలా అలా వెళుతూ ఉన్నాడు. మూసి ఉంచినటువంటి ద్వారము తెరిచినట్లుగా, తెరిచి ఉంచినటువంటి ద్వారము మూసినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కచోట నుదుటికి తగిలింది ద్వారం. అబ్బా, ఏమిటిది? ఈ యొక్క అవమానం ఎవరూ చూడలేదు కదా. శత సముద్రముద్రిత వేళ వలయితుండైనటువంటి ఈ సుయోధన చక్రవర్తికి ఇంతటి పరాభవమా? ఎవరూ చూడలేదు కదా అనుకున్నాడు. ఇంకా ముందు ముందు ఏముందో చూడాలని వెళుతూ ఉంటే నీలాలు తాపిన నేల జలాశయములాగా కనిపిస్తూ ఉంది. మెల్లగా పాదాన్ని మోపాడు, పాద ప్రక్షాళన చేసుకోవాలి అని. ఆహా, ఈ యొక్క అద్భుతమైనటువంటి సౌధములో సుందర జలాశయమా, భేష్ శభాష్, ఎంతో అద్భుతంగానుంది అని పాద ప్రక్షాళన చేసుకోవాలని చూశాడట. అలా తాకితే నీళ్లు లేవు కదా, నీలాలు తాపిన నేల నీళ్లలాగా భ్రమింపజేస్తోంది. ఓహ్ మయబ్రహ్మ, ఎంత మోసకారివి, నన్ను ఎన్నిసార్లు మోసం చేస్తావయ్యా అని అనుకుంటూ ఇంకాస్త ముందుకు వెళ్ళాడు. అలాంటి కొలను మరి ఒక్కటి కనిపించింది. ఓ, ఇదియనూ అట్టిదే, నేను మోసపోవడానికి పిచ్చివాడిని కాదు కదా మయబ్రహ్మ, ఇది కూడా అలాంటిదే అనుకున్నాడు. నేరుగా బయలుదేరి గబారున వెళ్ళిపోతూ ఉన్నాడట. 4 అడుగులు ముందుకు వేసేశాడు. గబగబా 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 ఎప్పుడైతే వచ్చేశాడో అది నిజమైనటువంటి కొలను, నిజంగానే నీళ్లు ఉన్నాయి. వెంటనే తటాలున జారి నీళ్లలో పడి అబ్బా, మొల వరకు నీళ్లు వచ్చేశాయి. పుట్టమ్ములు తడిచిపోయాయి, పరిధానం పడిపోయింది. ఏమిటి ఏమిటి అవమానం, ఏమిటిలా జరిగింది అని అనుకుంటూ ఉండగానే కనురెప్ప పాటులో ఇక్కడ ఏం జరుగుతుందో, దుర్యోధనుడు వెళ్ళాడు కదా, ఎలా చూస్తూ ఉన్నాడు అని ద్రౌపదీదేవి యొక్క చెలికత్తెలందరూ కూడా ఆ మేడపై నుంచి తొంగి చూస్తూ ఉన్నారు. ఈయన నీళ్లలో ఎప్పుడైతే పడిపోయాడో వెంటనే ఆడవాళ్ళు నవ్వు ఆపుకోలేక పగలబడి నవ్వుతూ ఉన్నారు.
హే చెలి, పడిపోయాడే, పడిపోనే పోయాడు. ఈయనేం పెద్ద గొప్పవాడా? ఇది మయసభ, మాయసభ, చిత్ర విచిత్రమైనటువంటిది కదా, పడిపోయాడే అని వాళ్ళు నవ్వుకుంటూ ఉంటే ఆడవాళ్ల నవ్వులు వినిపించాయి. లోపల ఉంది ద్రౌపదీదేవి. ఎందుకు ఇలా నవ్వుతున్నారు? స్త్రీకి నవ్వు నాలుగు విధాలుగా చేటంటారు. కారణం లేకుండా నవ్వకూడదు కదా, ఎందుకు నవ్వుతున్నారో తెలుసుకోవాలి అని ఆమె కూడా లోపల నుంచి వచ్చేసింది. కానీ నలుగురు కలిసి ఎవరైనా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే కొత్తగా వచ్చే వ్యక్తి అయినా సరే ఏం బా నవ్వుతున్నారు, ఏమైంది విషయం అని చిరు దరహాసమైనా చిందించడం సహజమైనటువంటి లక్షణం మానవునికి, మనిషి అనేటువంటి వాడికి. ఏడుస్తూ ఉన్నారనుకోండి, అక్కడికి వెళ్ళి నవ్వుతూ వెళ్ళలేరు. నవ్వే వాళ్ళ చెంతకి వీళ్ళ కూడా సహజంగా నవ్వు వస్తుంది. అదేవిధంగా వచ్చేసింది. ఏమిటే ఎందుకలా నవ్వుతున్నారు, కారణం లేకుండా నవ్వకూడదు కదా అని మహారాణి గారు ఎప్పుడైతే వచ్చారో అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. ఆమె మీద ఉన్న గౌరవంతో తొంగి చూసింది ద్రౌపదీదేవి. సరిగ్గా అదే సమయానికి తలపైకెత్తి చూశాడండి సుయోధన సార్వభౌముడు. చంద్రబింబము లాంటి ముఖం, చిరు దరహాసంతో ఉన్నటువంటి ముఖం పగలబడి నవ్వుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది దుర్యోధనునికి. ఒక్కసారిగా అవమాన భారంతో కృంగిపోతూ ఉన్నాడు. ఓసి పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికట అట్టహాసము, బావ కదా అని గౌరవించక, రారాజు కదా అని మర్యాద చెయ్యక ఇలా పగలబడి నవ్వుతూ ఉన్నావు. ఛీ! అవునులే, లజ్జా విముక్తయై 5 మందిని కట్టుకున్నటువంటి ఈ పాంచాలికి సిగ్గెక్కడా ఎగ్గెక్కడా? అవమానం, అవమానం, ఏమిటి అవమానం అని అభిమానధనుడైనటువంటి ఈ సుయోధనుడు ఈ యొక్క అవమానంతో ఎలా జీవించగలడు? ఎవరెక్కడా సారథి రథాన్ని సిద్ధం చెయ్యన్నాడు. వెంటనే లేచి వచ్చేశాడట తడిచిపోయిన బట్టలతోని. నేరుగా వెళ్ళిపోయింది ద్రౌపదీదేవి. భగవంతుడా, నేను నవ్వాను, నేను నవ్వాను అనేటువంటి భ్రమలో ఈ దుర్యోధనుడు ఎలాంటి అఘాయిత్యాన్ని తలపెడతాడో కదా. ఏం చెయ్యాలి? కృష్ణ వాసుదేవ, నీవే రక్షించాలి ప్రభు అనుకుంది. నేరుగా వెళ్ళి ధర్మరాజు గారికి చెప్పింది. ఆయన